చాలా రుచిగా ఉంటాయండి. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు వీటిని. పాలు పోసుకొని ఒకసారి మీరు కూడా ఇలా వండుకుని టేస్ట్ చూడండి ఒకసారి. నేను చేసిన ప్రకారం మీకు కనుక నచ్చితే మళ్ళీ చేసుకోవచ్చండి. Mahalakshmi Parivaramకి స్వాగతం అండి. ఈరోజు మనము జంతికలు చేసుకుంటామండి, అంటే చక్రాలు అంటారు వీటిని. దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. చక్రాల గిద్ద ఇలా మూడు రంధ్రాలు ఉన్నది అయితే మంచిగా ఉంటుంది అనమాట చక్రాలకి. ఒక కప్పు బియ్య పిండి అండి, ఒక కప్పు పాలు. దీనిలో స్పెషాలిటీ ఏంటంటే పాలతో కలుపుతాం, పాలతో చేస్తామండి చక్రాలు. ఒకసారి టేస్ట్ చేయండి మీరు కూడా, చాలా రుచిగా ఉంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకి కూడా ఏది పొట్టలో తేడా రాదు, ఎవరైనా తినచ్చు అనమాట. ఒక చిన్న కప్పు వెన్న, వెన్న మాత్రం ఉండాలండి, ఇది ఇంట్లో చేసుకున్న వెన్ననే. దానికి తగినంత ఉప్పు, ఒక రెండు స్పూన్లు, రెండు పెద్ద స్పూన్లు మాత్రం వేసుకోవాలండి. బామే మెయిన్ అనమాట దీంట్లో. ఇది కొన్న బియ్య పిండి ఏనండి, బయట మీరు పట్టించుకున్నదైతే పర్వాలేదు, బయట కొన్నదైనా పర్వాలేదు. ఒక కప్పు చూసుకుని వేసుకోండి. ఉప్పు హాఫ్ స్పూన్ వేస్తున్నాను నేను. ఇట్లా మెయిన్ ఇంగ్రీడియంట్ ఇది వామ్ అనమాట. టూ స్పూన్స్ వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోవాలి. ఇలా నలుపుకొని వేసుకోవాలన్నమాట. ఇలాగా ఒక స్పూన్ ఫుల్ వేసుకోండి చాలు. రెండు చిన్న స్పూన్ కాబట్టి నాది టూ స్పూన్స్ వేసుకున్నానండి, మీరు వన్ స్పూన్ వేసుకోండి చాలు, సరిపోతుంది. ఇలా నలుపుకొని వేసుకోవాలండి. ఇది వెన్న అనమాట, ఇంట్లో తీసుకున్న వెన్న. ఇది మొత్తం ఒక చిన్న కప్పు ఉందండి, ఒక యాభై గ్రాములు ఉండొచ్చు. ముందు దీన్ని ఇలా కలుపుకోవాలన్నమాట పిండిలో. చాలా బాగుంటాయండి ఈ పాలతో మురుకులు. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, ట్రై చేసి తినేసి కామెంట్ చేయండి. ఇలా పిండిలో అంతా కలిసిపోవాలండి వెన్న బాగా. దీనికి ఏ పప్పులు ఏం అక్కర్లేదండి ఈ చక్రాలకి. ఉట్టి బియ్య పిండి, వాము, ఉప్పు, వెన్న, పాలు, అంతే. వీటితోనే నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి అన్నమాట, ఆ విధంగా ఉంటాయి. పాలేమో గోరువెచ్చగా ఉండాలండి, మరీ ఎక్కువ వేడి ఉండకూడదు, మరీ చల్లగా ఉండకూడదు. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు ఇంట్లోనే మురుకులు. మనం ఎక్కడో బయట వెళ్ళి కొనాల్సిన అవసరం లేదు. Butter మురుకులు అంటారు కదండి, ఆ విధంగానే వస్తాయి. మనం బయట కొంటాం కదా ఎన్నో వందలు పోసేసి, అలా కాకుండా ఇంట్లో చేసుకుంటే చాలా శుభ్రంగా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు కొంచెం కొంచెం ఎక్కువ వేసుకోకూడదండి, కొంచెం కొంచెం పోసుకుంటూ కన్సిస్టెన్సీ చూసుకుంటూ చూ చూసుకోవాలన్నమాట, కలుపుకోవాలి. ఇవి గోరెచ్చని పే నీళ్ళ పాలు వండి కొంచెం గోరెచ్చ కన్నా కొంచెం వేడిగా ఉండాలి, మరీ మసిలిపోకూడదు. ఎక్కువ వేసుకుంటే నూనె ఎక్కువ పీల్చేసుకుంటుంది. దీంట్లో ఆల్రెడీ వెన్న ఉంటుంది కదండి, మనకి వెన్నతో కొంచెమే తక్కువ పడతాయండి. వెన్న లేకపోతే ఎక్కువ పడతాయి పాలు. వెన్న లేకపోయినా నూనెతో అయినా చేసుకోవచ్చండి. వెన్న ఉంటేనే వెన్నతో చేసుకోవాలి అట్లేం లేదు, ఉట్టి పాలతో కూడా చేసుకోవచ్చు. కొంచెం పాలు బియ్యపిండి కదండి, తొందరగా పీల్చేసుకుంటూ ఉంటుంది చూసుకుంటూ. అందుకనే మెల్లగా ఒక్కసారి కలపకూడదండి. చూడండి ఇంకా సరిపోయినాయి. ఒక కప్పు కూడా పట్టలేదండి, హాఫ్ కప్పే పట్టింది. దీంట్లో నువ్వులు వేసుకోవచ్చు, ఇష్టమైతే కారం కూడా వేసుకోవచ్చు అండి. వాము ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు కారము ఇంగువ వేసుకుని చేసుకోవచ్చు అండి. ఐదు నిమిషాలు ఉండనియాలండి. కలిపిన తర్వాత ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాం. ఇలా నెయ్యి పూసేసుకోవాలి, నెయ్యి కానీ నూనె కానీ లోపల. ఇప్పుడు కలిపి ఉంచుకున్న ఉండని ఇలా లోపల పెట్టుకొని ఒత్తుకుందామండి. కాగింది కదా, ఒత్తుకుందామండి. వేయంగానే కదలీకూడదండి. ఇలా వస్తుంది కదా ఇప్పుడు బబుల్స్, ఇవి ఆగిపోతాయి, అప్పుడు కదుల్చుకోవాలి. చూద్దామండి, టర్న్ చేసుకుందాము, వెనక్కి తిప్పుకుందామండి. చూద్దామండి, తీసుకుందాం. ఈ కలర్లో వస్తాయి అన్నమాట. ఒక నిమిషం ఉంచాలండి ఇట్లా, పైన నూనె అంతా దిగిపోతుంది. ఇంకొకటి వేసుకుందామండి. వేసుకునేటప్పుడేమో స్లోలో ఉన్నా ఏం కాదండి, వేగేటప్పుడు మాత్రం హైలోనే ఉండాలి ఎటువంటి పరిస్థితుల్లో, లేకపోతే నూనె వచ్చేస్తుంది, పీల్చేసుకుంటుందండి చక్రం అంతా. ఇంత సింపుల్గా చేసేసుకుని మీరు కూడా పిల్లలకి హెల్తీగా ఎలాగా పెట్టండి. పాలు పోసి మంచిగా పాలు తాగని పిల్లలు ఉంటారు కదా, పెద్దవాళ్ళు ఎవరైతే పాలు తాగరో వాళ్ళకి ఈ విధంగా కూడా చేసి ఇచ్చేసేయచ్చండి. చూడండి మనం చేసుకున్న చక్రాలు ఎంత బాగున్నాయో. ఓకేనండి, ఉంటానండి. మీరు కూడా ఇలా చేసుకుని ఆనందించండి. ఓకే, బాయ్ అండి.